పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. రెండవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పాదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 12వ మెట్టు శరణ పునయ్యప్ప
స్వామి పున్నయ్యప్ప అయ్యన పున్నయ్యప్ప స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
13వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 14వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 17వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 18వ మెట్టు శరణ పునయ్యప్ప
స్వామి పున్నయ్యప్ప
శరణ పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
జ్యోతి స్వరూప
శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప
శరణ పున్నయ్యప్ప స్వామి శరణం శరణ పున్నయ్యప్ప. మకర జ్యోతి
శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
శంకరాయ శంకరాయ
శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వత.